నా మనసులోని మర్మమును తెలుసుకో. లా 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 లా, లా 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 లా. ఒసే చంద్రి, దొంగ మొహందానా, నిన్నగాక మొన్న వచ్చి ఛానల్ పెట్టి డబ్బుల మీద డబ్బులు సంపాదించుకుంటుంది. నాకు మాత్రం మూడేళ్ళైనా ఒక్క రూపాయి కూడా రాలేదు. అచ్చే! నవమన్మధుడా, అతి సుందరుడా, నువ్వు వలచిన ప్రియుడు లప్ప ఎవరే అతగాడు? ఏంటే లప్ప అలా ఉన్నావేంటి? నీకట్టా ఉంది వ్యవహారం. ఏం చెప్పమంటావు, బబ్లు కూడా అసలు చదవట్లేదు. పొట్టకొస్తే అక్షరం ముక్క రావట్లేదు ఆడికి. ఎప్పుడు చూసినా ఊరి మీద పడి తిరుగుతున్నాడు. బడికి వెళ్ళకపోతే చదివెట్టా వస్తుంది చెప్పే. హా, అందుకే నేను మా పిల్లకాయని చదువు చదువు అని ఓ పోరు పెట్టట్లేదు. యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని రోజుకు 2 పోస్టులు పెట్టమ్మా, అంతే చాలు. ఇంట్లో కూర్చుని కడుపులో నీళ్ళు కదలకుండా సంపాదించుకోవచ్చు. డబ్బులే డబ్బులు. ఏమంటావు? నాకు చెప్పలేదేంటి? చెప్పు, నేను కూడా నేర్చుకుంటానుగా. ఆ మాట నిజమేలే, ఎందుకు వచ్చిన చదువులు చెప్పు. మొన్న ఈ మధ్యన అమెరికా వాళ్ళే తరిమేస్తున్నారు అనుకుంటే ఆస్ట్రేలియా వాళ్ళు బిగించేశారు. అది పోను లండన్ వాళ్ళు తగులుకున్నారంట అందరినీ పొమ్మని. డల్లాస్లో మన తెలుగోళ్ళు వినాయక చవితి పండగని డప్పులు మొత్తం హోరెత్తించారంట. మన వాళ్ళు ఎక్కడున్నావో హడావుడే కందా, ఇలా హడావుడి మండిపోను. ఇలా హడావుడికి అక్కడ ఉన్న ఒక ఆయన తారెత్తిపోయి మేము ఇండియాలో ఉన్నామా అమెరికాలో ఉన్నామా
అంటూ ట్రంప్ గారికి బారెడంత లేఖ రాశాడంట ఆయన.
అసలే మనోళ్ళంటే కారాలు మిరియాలు నూరుతున్న ట్రంప్కి మరింత కోపం వచ్చేలాగా చేశారంట మనోళ్ళు. ఉన్న చోట ఉన్నట్టు ఉండకోకుండా అక్కడ కూడా మన ఆధిపత్యం మన పెత్తనం చలాయించాలంటే పొరుగు దేశంలో ఎట్టా కుదురుతుందమ్మా చెప్పు. అది అట్ట చెప్పు, మన వాళ్ళకి అది చేత కదలే. కానీ నువ్వు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టేయాలప్ప. అది ఎట్ట పెట్టాలో ఏంటో నేను నీకు అన్నీ వివరంగా చెప్తాను. మళ్ళీ అప్ప చేత కాడ యూట్యూబ్ ఛానల్ పెట్టించేసానండి. 6 నెలలు అయింది లప్పని చూసి. ఈరోజు వెళ్దాం అనుకుంటున్నాను. కొంచెం ఇల్లు సర్దుకుని వెళ్దామని రెడీ అవుతున్నాను. మనసులోని మర్మమును తెలుసుకో, నా మనసులోని మర్మమును తెలుసుకో. లా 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 లా. అయ్ బాబాయ్, ఎవరండి మీరు? వస్తే చంద్రి లప్ప, నువ్వంటే లప్ప. చి లప్పట లప్ప, బాస మార్చలేదు. ఏడ్సేవలే, ఏటి గౌడ గీదలాగా ఈ అవతారం? ఏం బాగా లేనా? స్టైల్గా లేనా? చక్కగా ఉన్నాను కదే నేను.
నన్ను చూసి నీకు కుళ్ళమ్మ. ఏడుసేవలే గాని ఇంతకీ అవతారం ఎందుకో?
హాయ్ అండి, ఆగండి ఆగండి, వెళ్ళిపోతున్నారేంటి లైక్ చేయకుండానే? ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. చాలా కష్టపడి వీడియోస్ చేస్తున్నాము. ఈ వీడియో అయితే చాలా ఫన్నీగా ఉంటుందండి, మీకు తప్పకుండా నచ్చుద్ది. కావాలంటే చూడండి.
ఇట్ట స్టైల్గా ఉండకపోతే యూట్యూబ్లో న్యూస్ రావంట. న్యూస్ కాదే, వ్యూస్. అదే అదేలే, 100K sub కబర్లు వచ్చేసారే. ఏందా స్వీట్ తీసుకో. రేపు బాబు కట్లు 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 డబ్బులు వచ్చేస్తాయి అనుకో.
నేను ఛానల్ పెట్టి 3 సంవత్సరాలు అయ్యింది, ఒక్క రూపాయి కూడా చూసిన పాపని పోలేదు. దీనికి మాత్రం అదృష్టం తన్నుకుంటూ వచ్చింది. ఏం చేద్దాం, అంతే కొన్ని జీవితాలు.
ఏడిచావబాక, నీకు కూడా ఇస్తానులే. నిజంగానే ఇస్తావా? ఈ అవతారం అమ్మ ముందు చూడలేకపోతున్నాము. ఓకే, సరేగానే చంద్రి, అందరూ కామెంట్లు మంచిగా పెడుతున్నారు. సంపూర్ణం అంట. ఒక ఆవిడైతే అడ్రస్ అడుగుతుంది, మరి ఇద్దామంటావా? ఏంటి అడ్రస్ అడుగుతున్నారా? అప్పుడు ఎందుకు లేగవే లప్ప, నీకు అసలు ఏం తెలీదు. మీ సామాన్లు బాగున్నాయండి అంటూ అస్తమాను కామెంట్లు పెడుతుంది. ఇంట్లో సామాన్లు అంత బాగున్నాయట చంద్రి? ఏంటి సామాన్లు బాగున్నాయి అంటుందా? సామాన్లు బాగున్నాయి అంటే కొంచెం తేడాగా ఉంది. అది ఇటు ఒకసారి. అయ్యో, 4-5 సార్లు సామాన్లు బాగున్నాయి సామాన్లు బాగున్నాయని కామెంట్ పెడుతుందే లప్ప. అందులో తప్పేముంది, సామాన్లు బాగున్నాయనే కదా పెడుతుంది. సామాన్లు బాగున్నాయంటే ఇదివరకు రోజుల్లో లాగా ఇంట్లో సామాన్లు బాగున్నాయని కాదు, నీ ఒంటి సామాన్లు బాగున్నాయని అర్థం. అది నీకు వివరంగా చెప్తాను. ఇదివరకు రోజుల్లాగా కాదు, మనుషులు మాట్లాడే పద్ధతి చాలా మారిపోయింది. అసలు నాకు తెలిసి సంపూర్ణం అని పెట్టుకుంది కానీ అదేదో పూర్ణంగా అయ్యి ఉంటాడు. ఆడ మనిషి అయితే కాదు. మగోళ్ళు ఆడోళ్ళలాగా పేర్లు మార్చుకుని ఐడీల పేర్లు వాళ్ళు కామెంట్లు చేస్తూ ఉంటారు. నీలాంటి అమాయకులను టార్గెట్ చేసి ఆట పట్టిస్తూ సరదాగా నవ్వుకుంటూ ఉంటారు. అవేమో నువ్వు ఇంట్లో సామాన్లు అనుకుంటున్నావు. మగోళ్ళు ఆడోళ్ళ పేర్లు మార్చుకుంటారా? జమ్మడిపోను, దొంగ సచ్చినోళ్ళు ఎందుకలాగా?
ఇప్పుడు కరెక్ట్గా అడిగేవే. ఇప్పుడు నీకు తెలియని విషయాలు చాలా చెప్పాలి. ఇప్పుడు చెప్తున్నాను విను. చాలామంది మగవాళ్ళు ఆడవాళ్ళలాగా పేర్లు మార్చుకుని నీలాంటి అమాయకపు ఆడవాళ్ళని టార్గెట్ చేసి నానా రకాలుగా కామెంట్స్ పెట్టి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అదొక సాటిస్ఫాక్షన్ వాళ్ళకి.
అవతల వాళ్ళని ఏడిపించి నవ్వుకుంటూ ఉంటారనమాట. ఇదొక ఫన్నీగా వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. అవతల వాళ్ళు ఎంత బాధపడుతున్నారో అనేది వాళ్ళకి అనవసరం. ఎవరో ఒక ఆవిడ, పల్లెటూరు అమ్మాయి, నీలాగే ఇన్స్టాగ్రామ్లో సామాన్లు బాగున్న వాళ్ళకే లైకులు పెడతారు, మాకెందుకు పెడతారు అని ఒక చిన్న మాటని పోస్ట్ చేసిందంట. అది పట్టుకుని ఇప్పుడు అంతా వైరల్ చేసి పడేశారు. సామాన్లు అంటే ఇంటి వస్తువులు కాదు, వంటి వస్తువులని మార్చేశారు. మీ సామాన్లు బాగుంటే లైక్ చేస్తాము, మీ సామాన్లు బాగుంటే లైక్ చేస్తామంటూ పిచ్చి పిచ్చి వాగుడు వాగుతున్నారు. ఛానల్ అనేది కొత్తగా స్టార్ట్ చేసినప్పుడు చాలామంది నీలాంటి వాళ్ళే అమాయకులే, అమాయకంగానే ఉంటారు. నార్మల్గా ఉంటూ ఉంటూ వాళ్ళు వాళ్ళకి తెలియకుండానే ఇతరులు వేసుకునే డ్రెస్సులను కానీ, ఇతరులు అలంకరించుకున్నట్టు అలంకరించుకోవడం కానీ, అందంగా చూపించుకోవడం కోసం చేసే ప్రయత్నాల్లో వాళ్ళకి తెలియకోకుండా వాళ్ళు పొరపాట్లు చేస్తున్నారు. ఇదొక మాయా ప్రపంచం. మనం ఎంతవరకు ఉన్నాము, ఎలా ఉన్నాము, మన ఇంటి పరిస్థితులు ఏంటి, మనం ప్రవర్తించే పద్ధతి ఏంటి, మన ఎథిక్స్ ఏంటి, విలువలేంటి, ఎవరిని చూసి మనం ఎందుకు నేర్చుకోవాలి, పులిని చూసి నక్కవాతలు పెట్టుకున్నట్టు ఎవరో ఏదో చేశారని మనం ఎందుకు అలా ఉండాలి అనే కనీస అవగాహన లేకుండా పిచ్చి పిచ్చి వేషధారంతో వాళ్ళ జీవితాన్ని వాళ్ళు నాశనం చేసుకుంటున్నారు. ఈ మధ్యన ఇన్స్టాగ్రామ్ గుండెలో ప్రేమ పుడితే ఆరదు, అంటుకున్న అగ్గిమంట ఆరదు అంటూ పవిటి చెంగు కూడా నిప్పంటించుకుని రీల్స్ చేస్తున్నారు. రీల్స్ పిచ్చి అంతలా ముదిరిపోయిందన్నమాట.
ఓలమ్మో, ఎంత ఉందన్నమాట వ్యవహారం. ఇవన్నీ ముందు చెప్పలేదేటే మరి చంద్రి? వద్దన్న వచ్చి వాటేసుకుంటారన్నమాట. వామ్మో, వద్దమ్మా నాకు ఇవన్నీ ఎందుకు వచ్చింది?
నేను ఇవన్నీ నీకు భయపడ్డానికి చెప్పట్లేదే లప్ప, నీలాగా ఉండే చాలామంది అమాయకుల కోసం చెప్తున్నాను. అవగాహన కలిగించడం కోసం ఇవన్నీ చెప్తున్నాను. ఎందుకంటే అన్నిటికీ భయపడితే ముందుకు వెళ్ళలేము. నీకు చాలా టాలెంట్ ఉంది, చక్కగా ముగ్గులు పెడతావు, చక్కగా వంట చేస్తావు, నీకు తెలిసిన మంచి మంచి విషయాలన్నీ ఇతరులతో పంచుకుంటావు. ఇవన్నీ చూసి చాలామంది నేర్చుకుంటారు. అంతేగాని ఎవరో ఏదో చేశారని మనం చెయ్యకూడదు అనేది నీకు తెలియటం కోసం మాత్రమే చెప్తున్నాను. సరేనా? మరి నేను ఉంటాను. Bye bye.